హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సూర్యారావు. ఈ వీడియోలో 1952 నుంచి నేటి వరకు జరిగిన సికింద్రాబాద్ లోక్సభ నియోజకవర్గానికి సంబంధించిన విషయాలు మీతో చర్చించబోతున్నాను. బీసీలకు రాజ్యాధికారం బీసీ సమాజ్ లక్ష్యం. అదే ఏకైక లక్ష్యంతో బీసీ సమాజ్, BC Times తొలి నుంచి పోరాడుతున్నాయి, కార్యాచరణ అమలు చేస్తున్నాయి. సబ్బండ బీసీ కులాలను ఏకం చేసి రాజ్యాధికారం కోసం పరస్పరం సహకరించుకోవాలని సందేశం ఇస్తున్నాయి. బీసీ కుల సంఘాలన్నీ ఏకతాటిపైకి వచ్చి ఐకమత్యంగా పోరాడాలని ప్రతిపాదనలు ముందుకు తీసుకెళ్తున్నాయి. ఈ క్రమంలోనే తెలంగాణ వ్యాప్తంగా బీసీలో చైతన్యం కోసం బీసీ సమాజ్, BC Times కార్యక్రమాలు రూపొందిస్తున్నాయి. ఇందులో భాగంగానే రాష్ట్రంలోని అన్ని లోక్సభ నియోజకవర్గాలను సమీక్షించబోతున్నాం. నియోజకవర్గాల వారీగా ఇప్పటి వరకు ఎన్నికైన నేతలు, వాళ్ళ సామాజిక వర్గాలను కూడా విశ్లేషించబోతున్నాం. ఫలితంగా బీసీలో చైతన్యం తెచ్చే దిశగా ప్రయత్నం చేస్తున్నాం. రాజకీయంగానూ ఈ కథనాలు అవగాహన పెంపొందిస్తాయనడంలో సందేహం లేదు. ఆ నియోజకవర్గ చరిత్ర కూడా వీటిలో మిళితమై ఉంటుంది. BC Times, బీసీ సమాజ్ ఆధ్వర్యంలో ఇప్పటి వరకు 8 పార్లమెంటు నియోజకవర్గాలకు సంబంధించి జరిగిన ఎన్నికలు, గెలిచిన అభ్యర్థులు, ప్రాతినిధ్యం వహించిన పార్టీల వివరాలతో సంపూర్ణ చరిత్ర అందించాం. ఆ కోవలో ఇది 9వ నియోజకవర్గం. ఇప్పటికే మహబూబ్ నగర్, కరీంనగర్, నిజామాబాద్, నల్గొండ, భువనగిరి, ఖమ్మం లోక్సభ నియోజకవర్గాల చరిత్ర చూశాం. ఇప్పుడు సికింద్రాబాద్ లోక్సభ నియోజకవర్గంలో మొదటి నుంచి ఇప్పటి వరకు గెలిచిన వాళ్ళెవరన్న వివరాలు ఇప్పుడు చూద్దాం. సికింద్రాబాద్ లోక్సభ నియోజకవర్గం పరిధిలో 7 అసెంబ్లీ నియోజకవర్గాలు ఉన్నాయి.
ముషీరాబాద్, అంబర్పేట్, ఖైరతాబాద్, జూబ్లీ హిల్స్, సనత్ నగర్, నాంపల్లి, సికింద్రాబాద్.
శాసనసభ నియోజకవర్గాలు సికింద్రాబాద్ పార్లమెంటు నియోజకవర్గ పరిధిలో ఉన్నాయి. దేశానికి స్వతంత్రం వచ్చిన తర్వాత ఇప్పటి వరకు సికింద్రాబాద్ లోక్సభ నియోజకవర్గానికి 19 సార్లు ఎన్నికలు జరిగాయి. మొదటి సార్వత్రిక ఎన్నికలు జరిగిన సమయంలో ఈ నియోజకవర్గం ఇబ్రాహీంపట్నం నియోజకవర్గంగా ఉండేది. రెండో పార్లమెంటు నుంచి సికింద్రాబాద్ లోక్సభ నియోజకవర్గంగా మార్పు చేశారు. ఇక్కడ నుండి బీసీ సామాజిక వర్గానికి చెందిన వాళ్ళు ఇప్పటి వరకు 8 సార్లు గెలిచారు. వారిలో మున్నూరు కాపు సామాజిక వర్గానికి చెందిన పి శివశంకర్ 2 సార్లు, కుర్మ సామాజిక వర్గానికి చెందిన బండారు దత్తాత్రేయ 4 సార్లు, యాదవ సామాజిక వర్గానికి చెందిన అంజన్ కుమార్ యాదవ్ 2 సార్లు విజయం సాధించారు. మిగతా 11 సార్లు ఉన్నత సామాజిక వర్గాలకు చెందిన వాళ్లే గెలిచారు. అందులోనూ ముస్లిం సామాజిక వర్గానికి చెందిన వాళ్ళు 6 సార్లు గెలుపొందారు. రెడ్డి సామాజిక వర్గానికి చెందిన నాయకులు 4 సార్లు, బ్రాహ్మణ సామాజిక వర్గానికి చెందిన నాయకుడు ఒకసారి విజయం సాధించారు.
1952లో
జరిగిన ఎన్నికల్లో ఇబ్రాహీంపట్నం లోక్సభ నియోజకవర్గంగా ఉన్న సమయంలో ముస్లిం సామాజిక వర్గానికి చెందిన ఎస్ఏ ఖాన్ గెలుపొందారు. ఆ తర్వాత సికింద్రాబాద్ లోక్సభ నియోజకవర్గంగా మారిన తర్వాత 1957లో, 1962లో జరిగిన రెండో, మూడో సార్వత్రిక ఎన్నికల్లో ముస్లిం సామాజిక వర్గానికి చెందిన అహ్మద్ మొయినుద్దీన్ గెలుపొందారు. 1967 సంవత్సరంలో జరిగిన ఎన్నికల్లో ముస్లిం సామాజిక వర్గానికి చెందిన బకర్ అలీ మిర్జా విజయం సాధించారు. ఆ తర్వాత 1971, 1977లో వరుసగా 2 సార్లు ముస్లిం సామాజిక వర్గానికి చెందిన ఎంఎం ఆషిం గెలుపొందారు. 1979లో జరిగిన ఉప ఎన్నికల్లో, ఆ తర్వాత 1980లో జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో బీసీ మున్నూరు కాపు సామాజిక వర్గానికి చెందిన పి శివశంకర్ గెలుపొందారు. 1984లో రెడ్డి సామాజిక వర్గానికి చెందిన టంగుటూరు అంజయ్య గెలుపొందారు. అంజయ్య మరణించిన తర్వాత 1987లో జరిగిన ఉప ఎన్నికల్లో, 1989లో జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో ఆయన సతీమణి టంగుటూరు మనెమ్మ అంజయ్య గెలుపొందారు. 1991లో బీసీ కుర్మ సామాజిక వర్గానికి చెందిన బండారు దత్తాత్రేయ గెలుపొందారు. 1996లో బ్రాహ్మణ సామాజిక వర్గానికి చెందిన పివి రాజేశ్వరరావు గెలిచారు. ఆ తర్వాత 1998, 1999లో జరిగిన ఎన్నికల్లో బీసీ కుర్మ సామాజిక వర్గానికి చెందిన బండారు దత్తాత్రేయ విజయం సాధించారు. 2004, 2009లో వరుసగా 2 సార్లు బీసీ యాదవ సామాజిక వర్గానికి చెందిన అంజన్ కుమార్ యాదవ్ గెలిచారు. 2014లో మరోసారి బీసీ కుర్మ సామాజిక వర్గానికి చెందిన బండారు దత్తాత్రేయ గెలుపొందగా, 2019లో రెడ్డి సామాజిక వర్గానికి చెందిన జి కిషన్ రెడ్డి విజయం సాధించి ప్రస్తుతం కేంద్ర మంత్రిగా వ్యవహరిస్తున్నారు. ఇక పార్టీల వివరంగా చూస్తే సికింద్రాబాద్ లోక్సభ నియోజకవర్గం నుంచి ఎంపీలుగా 13 సార్లు కాంగ్రెస్ పార్టీ నేతలు గెలుపొందారు. 5 సార్లు బీజేపీ అభ్యర్థులు,
ఒకసారి బీఆర్ఎస్ అభ్యర్థి విజయం సాధించారు.